నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
పద్మశాలీల సమస్యలు పరిష్కరించడానికి నిత్యం అందుబాటులో ఉంటానని మల్కాజ్ గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. శోభా గార్డెన్లో జరిగిన పద్మశాలీల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పద్మశాలీలు ఎంపీ ఈటెల రాజేందర్ను ఘనంగా సన్మానించారు. ప్రజల కాలికి ముల్లు గుచ్చుకుంటే పన్నుతో తీసేవాడే నిజమైన నాయకుడని అన్నారు. పద్మశాలీల సమస్యలు పరిష్కరించడానికి నిత్యం అందుబాటులో ఉంటానన్నారు. కంటోన్మెంట్ ప్రాంతంలో పద్మశాలి భవనాలు కట్టుకునే వారికి సగంలో ఆగిపోయినట్లయితే తన దృష్టికి తీసుకురావాలన్నారు. తనపై ఉన్న విశ్వాసాన్ని వమ్ము చేయకుండా పద్మశాలీల అభ్యున్నతికి కృషి చేస్తానన్నారు. రాబోయే స్థానిక ఎన్నికలలో రాజకీయ ఎదుగుదల కోసం పద్మశాలీలకు సముచిత స్థానం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా పలువురు పద్మశాలి సంఘం నాయకులు ఎంపీని కోరారు. తమను ఆదుకోవడానికి నిత్యం అందుబాటులో ఉంటానని, అదేవిధంగా నిధులు సమకూర్చడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు సభ్యురాలు భానుక నర్మదా, సాంబయ్య, మల్లేష్, ప్రతాప్, అశోక్, తంబల నాగేందర్, పల్లి పద్మశాలి సంఘం president Koduri Ashok, vice president Bandi Ramakrishna, general secretary Mamidi Mrutyunjaya, joint secretary Tambala Nagender, organiser secretary Sai Rajamouli, Gaddam Nagabhushanam, Arya Narasingarao, Srinivas, Kadaveri Rammohan, Kuchana Eshwar, executive members Romala Narayana, Gardas Krishnamurthy, Adepu Krishnahari, Vaddepalli Yadagiri, Palladi Venkateswarlu, Gurram Rammohan, Ram Batani, Prabhakar, Boda Venkatesh మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకో ఎలక్షన్లో పోటీ చేయడం కానీ గెలవడం కానీ చాలా తక్కువ ఉన్నారు. ఎక్కడో అక్కడక్కడ ఎదిగి తన్నుకొచ్చి నిర్ణయం తప్ప ఇది రాణించాలనే సంకల్పం చాలా తక్కువ. సంకల్పం ఉన్నా సపోర్ట్ దొరక కూడా పైకి వస్తలేదు. నాకు తెలిసి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మొట్టమొదటి వలస కూలిన వాళ్ళంతా చేనేత కార్మికులే. తెలంగాణ ఉద్యమంలో ఓకే చెప్పినట్టు బొంబాయి, సూరత్, భివండి లాంటి ప్రాంతాలకు మొట్టమొదటిగా వలసపోయడం మనమే. మన దాంట్లో టాప్ ఉంటారు, కిందికి ఉంటారు, గొప్పగా ఎదిగిన వాళ్ళు ఉంటారు, కిందికి ఉంటారు. ఈ మధ్య కాలంలో ఎక్కడికక్కడ సంఘాలకు ఏర్పడి కొంత ఐక్యత పెరిగి పరస్పరం ఆదుకోవాలి, సహకరించుకోవాలనే కాన్సెప్ట్ ఈ మధ్య పెరిగింది. ఆ కార్యక్రమం మరింత గొప్ప కొనసాగించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే వృత్తి అన్నం పెట్టదని అనేక రంగాల్లో బిజినెస్లో కావచ్చు, చదువులో కావచ్చు కొంత రాణిస్తున్నారు. నేను ఒకటే కోరుతున్నా, నేను మొన్నటి ఎన్నికల్లో నేను స్వయంగా చూసిన, మా మీద ఏమి డిపెండ్ కాకుండా మమ్మల్ని ఎక్కడ కూడా ఇంత పల్లెత్తు మాట అడగకుండా మొత్తం పార్లమెంట్ పరిధిలో సంపూర్ణంగా ఐక్యత ప్రదర్శించి గొప్పగా గెలిపించిన దాంట్లో మీ పాత్ర మరవలేము.
మా అన్నగారు సాంబయ్య సార్ గారు, మా సాంబమూర్తి గారు మీ దగ్గర తిరిగి మల్లేశం అన్న కావచ్చు, పట్టాభి కావచ్చు, అశోక్ అన్న కావచ్చు, అందరూ గొప్ప గెలిపించిండ్రు. నేను అలాగే ఒక మాట ఇచ్చిన మీకు మచ్చ తేను అని చెప్పిన, మీకు మచ్చ తేను అని చెప్పిన, మా ఎంపీ గీనే అని చెప్పుకునేటువంటి ఆ గౌరవాన్ని పెంచుతానని చెప్పిన. 9 ఏళ్ళు గడిచిపోయింది, 9 ఏళ్ళు గడిచిపోయింది. నేను ఏం చేస్తున్నానో, నా ఆలోచన ఎటువైపు ఉందో, నేను ఎవరి కోసం తపన పడుతున్నానో, ఏం కొట్లాడుతున్నానో నేను మీకు చెప్పాల్సిన అక్కర్లేదు, నిత్యం చూస్తున్నాను. ఇవాళ నాలాంటి పార్లమెంట్ పోయినాం, కొత్త కొత్తగానే కావచ్చు కాక, కానీ నేను కొన్ని ఎంచుకున్నా వీటి కోసం కొట్లాడాలని చెప్పి. తప్పకుండా ఈ ఇంకా మిగిలిన 4 సంవత్సరాల 3 నెలలు మీరు సంఘాల పరంగా కావచ్చు, మల్లేశ్వరం తెలుసు అనుకుంటా, నేను ఒక చిన్నది గుర్తు చేసిపోతా. నేను ఆర్థిక మంత్రి అయినా ఫస్ట్ టైం ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేనే తెలంగాణలో మొత్తం సంఘాల ప్రెసిడెంట్ని, పాలక మండలిని పిలిపించుకొని నా సచివాలయంలో నేనే వాళ్ళకి అన్ని ఏర్పాటు చేసి మీ సమస్యలు ఏంటి అని చెప్పి తెలుసుకొని సమస్యలన్నీ కూడా ఎవరి పైరవి అక్కర లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా నేను 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి వచ్చే డ్యూస్ అన్ని కూడా చెల్లించేది, ఎక్కడ మీకు ఇబ్బంది కలగలేదు. రెండవది కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఎన్ని సొసైటీలు అయితే ఉన్నాయో ప్రభుత్వ పరంగా ఒక రూపాయి కూడా ఫ్రీగా రాదు, గ్రాంట్ రూపాయలు ఇవ్వరు, లోన్ తీసుకోవాలి, సొసైటీ డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. కానీ కరీంనగర్ జిల్లాలో ఉండే అన్ని సొసైటీలకి ఏ ఒక్కడు వదిలిపెట్టకుండా 20 నుంచి 20 లక్షల రూపాయలు ఇచ్చి షెడ్లు కట్టించినటువంటి చరిత్ర ఫస్ట్ టైం. నిమిషాల హాస్టల్ నిర్మాణం కోసం కావచ్చు, థ్రిఫ్ట్ ఫండ్ ఇప్పించడంలో, బట్ట కొనిపించడంలో, డబ్బులు బకాయిలు ఉంటే చెల్లించడంలో అనేకం అసలు ఏమున్నాయి అవన్నీ. ఎందుకంటే మీరు ఎక్కువ తక్కువ కొట్లాడలేని వాళ్ళు కాబట్టి, మీరు ఎవరి ఫిజికల్ లాంగ్వేజ్ మాట్లాడలేరు కాబట్టి, ఓపికవంతులు కాబట్టి మేమే ఆ పనంతా కూడా చేశాం. ఇక్కడ ఈ పార్లమెంట్ పరిధిలో ఇక్కడ కూడా మీకు సంఘాలు ఉన్నాయి, కూర్చోవడానికి తర్వాత కమ్యూనిటీ హాల్ కావాలి, ఏదో ఒకటి మంచిగా చెడు ఉంటుంది కాబట్టి కమ్యూనిటీ హాల్ చాలా మంది తెలియదు. ఎవరైనా చనిపోతే ఆ ఇల్లు వదిలిపెట్టాలంటే ఎక్కడున్నారో తెలియదు. అట్లాంటి ఒక కమ్యూనిటీ హాల్ అక్కడికి వస్తుంది. చిట్టీలు వేసుకుంటూ ఉంటారు, మంచి చెడు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమైనా చుట్టపోలు వస్తే ఆ ఇంట్లో పడుకునేటువంటి స్థలం లేకపోతే ఆ కమిటీ వాళ్ళు అడ్డగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్ కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కడెక్కడైతే ఈ పార్లమెంట్ పరిధిలో జాగాలు ఉండి ఆల్రెడీ ఇప్పటికే కొంత కట్టుకొని బ్యాలెన్స్ వరకు కూడా కావచ్చు, అసలే మొదలు పెట్టనే కావచ్చు, లేదా ఇతరత్ర ఏ సమస్యలు కూడా నాకు ఇవ్వండి, తప్పకుండా చేసే పెట్టే ప్రయత్నం చేస్తాను. నా 25 ఏళ్ళ చరిత్రలో not possible అనేది నా చరిత్ర లేదు, నా డిక్షనరీ లేదు. ప్రతిదాన్ని ఎక్కడో కూడా మనం చేసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మా మేడం బాబా అనేది నా ఎమ్మెల్యే ఉంటాడు ఎప్పుడు, మీరు నాకు ఇవ్వండి, చేసి పెట్టే ప్రయత్నం చేస్తా. ఇవాళ రేపు చేస్తా, రేపు ఎల్లుండి చేస్తాను, ఇప్పుడు చేసి పెట్టే మాత్రం పక్కా. నేను మళ్ళీ ఒక మాట చెప్తున్నా, నాకు ఒక ప్రోగ్రామ్ ఉంది యాక్చువల్గా, నేను పోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిండ్రో, ఏ బాధ్యత నా మీద పెట్టిండ్రో సమున్నతంగా నిలుపుతానని చెప్పి మీ విశ్వాసాన్ని తప్పకుండా మరింత గొప్పగా చూరగొంటా అని చెప్పి మీకు హామీ ఇస్తూ, మీరు ఇప్పటిదాకా అన్నారు మీరు ఏదో గెలిపించారు, మేము సపోర్ట్ చేశాను, సంపూర్ణ ఆశీర్వాదం ఇచ్చిన గుర్తుపెట్టుకోండి. పదవులు కొనుక్కుంటే రావు, ఇది అమ్మాయి ఇచ్చేది కాదు, నాన్న ఇచ్చేది కాదు. ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తా వచ్చేదే పదవి తప్ప ఇంకోటి కాదు. నేను మళ్ళీ ప్రజల కాళ్ళకు ములుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడే లీడర్. లీడర్ చాలా ఉంటారు, రకరకాల వ్యాపకాలు ఉంటాయి, కానీ నా వ్యాపకం ఒకటే వ్యాపకం, ప్రజలకు ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ ఆపద ఉందో అక్కడ నేను ఉంటా అని చెప్పి మీకు మాటిస్తూ భారత్ మాతాకి జై.
నీలైన మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు ఈరోజు పద్మశాలి అల్వాల్ అండ్ బోయిన్పల్లి సంఘం తరఫు నుంచి సన్మాన కార్యక్రమము చేయబడింది. ఈ సన్మాన కార్యక్రమం శుభ సందర్భంగా మన బీసీలకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తా అని చెప్పి ఆయన వాగ్దానం చేశారు. అలాగే అందులో ప్రత్యేకంగా పద్మశాలీలకు ఎక్కడ పోయినా కూడా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి మీ వెన్నుగా నేను ఉంటాను అని చెప్పి ఒక సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ పద్మశాలి కుల బంధువులందరూ ఒక బోయిన్పల్లి కాకుండా, అల్వాల్ కాకుండా ఇతర మల్కాజ్గిరి, కాప్రా, ఎల్బీ నగర్, కుతుబ్లాపూర్, బాలానగర్, సనత్ నగర్ ఆ ప్రదేశంలో నుండి కూడా మా కుల బంధువులందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదం చేశారని వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు మా బోయిన్పల్లి పద్మశాలి సంఘం తరపు నుంచి వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై పద్మశాలి, జై మార్కండేయ.
జై మార్కండేయ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.